పంచగ్రహ కూటమి మనకు మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి జరిగింది ఇప్పుడు పంచగ్రహ కూటమి వస్తుంది మార్చి పద్నాలుగో తేదీన మనకందరికీ కూడా షష్టగ్రహ కూటమి ప్రారంభమైన తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వస్తుంది బుధ శుక్ర రాహు శని ఈ గ్రహాలు నాలుగు మేనరాశిలో ఉండడం మేనరాశిలో ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశిలోకి వెళ్ళిపోవడం అలాగే ఈ యొక్క కేతువు మనకి కన్యా రాశిలో ఉండడం ఈ గ్రహ సంపుటి వల్ల మనకి ఐదు గ్రహాలు ఒకే రాశిలో లేకపోయినప్పటికీ ఒకే కక్షలో ఉండడం వల్ల మనకి ఈ పంచగ్రహ కూటం ఏర్పడుతుంది కాబట్టి మనకి ఇది మే పద్నాలుగో తేదీ వరకు ఈ విధంగా మనకి ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఆ గురు దృష్టి ఉన్నదా లేదా మరి గురి మిగతా గ్రహాల సంచారం వలన ఈ పంచగ్రహ కూటమిల యొక్క ప్రభావాలు అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుందని మనం చూసాం ప్రపంచంలో పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి సప్తమ గ్రహ కూటమి అష్టగ్రహ కూటమి ఇలాగా పంతొమ్మిది వందల అరవై నాలుగో అరవై రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగున అష్టగ్రహ కూటమి వచ్చింది మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో మరి అదేవిధంగా అరిష్టాలు అన్ని జరుగుతాయని చెప్పారు అంటే అరిష్టాల్ అంటే మనం ఏదో ఎలా ఊహిస్తామంటే మనకి ఏవో భూకంపాలు వచ్చేస్తాయి కేవలం ఆ కోణంలోనే మనం ఆలోచన పంచగ్రహ కూటమి అలా అలా చేయదు నకిలీగాళ్ళు విచరంభిస్తారు ఇదంతా బుధుడు ఐదు కమ్యూనికేషన్ సంబంధించినటువంటి సంబంధించినటువంటిది అంటే ఏమాత్రం జ్యోతిషం రానటువంటి వాళ్ళు వచ్చి జ్యోతిషం చెప్పడం అలాగే ఏమాత్రము పాఠాలు రానటువంటి వాళ్ళు వచ్చి పాఠాలలో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్ లో చెప్పడం ఏమాత్రం వైద్యశాస్త్రం తెలియనటువంటి వాడంతా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లుగా వైద్యాలు చేయడం ఉదాహరణకు ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటాం నాణ్యత తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది గతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్గా ఉన్నటువంటి నాలెడ్జ్ మనం ఇప్పుడు మన ఫ్రెషర్స్ కుందా అంటే మెడికల్ షాప్ సీనియర్ మెడికల్ షాపు ఓనర్ని అడిగి వీళ్ళు మందులు రాయడం మనం చూస్తూ ఉంటాం అలాగే ఒకనొక సమయంలో ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సేమ్ ఉంటుందా మరి బ్రిడ్జెస్ కట్టేటప్పుడు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయి బ్రిడ్జెస్ ఈ అంత సొంతంగా వీళ్ళు మరి ఈ డిజైన్లన్నీ గీగలు అవుతున్నారా ఇంజనీరింగ్ డిజైన్లు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం చూస్తున్నాం సబ్జెక్ట్ లేదు ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఎలా వెళ్తున్నారండి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ లేవు కరోనా టైంలో ఫేస్ ఒకటిది మాటలు ఒకటి ఈ యొక్క ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కూడా అలాగే మనకి జాబ్స్లో సాఫ్ట్వేర్ జాబ్లు జరుగుతున్నాయి మరి అటువంటివి అలా జరుగుతాయని అలాంటి ఇంటర్వ్యూస్ ఫేక్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని వాళ్ళకి తెలుసు కంపెనీస్కి తెలుసు వెళ్ళేవాడికి తెలుసు ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అయితే ముఖ్యంగా ఈ యొక్క శుక్రగ్రహం మనకి మీనరాశిలో ఉండడం రాహుగ్రహం మరి మేనరాశిలో ఉండడం వల్ల ఈ జ్యోతిష శాస్త్రానికి ఈ యొక్క శుక్రుడి ఆధిపత్యం వల్ల ఏమవుతుందంటే జూనియర్ వేరే వేరే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కనీసం పరిశోధన లేనటువంటి వాళ్ళు కనీసం గురు పరంపర లేనటువంటి జ్యోతిష్కులు బయలుదేరిపోతారు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అన్నట్టు అండ్ దీస్ పీపుల్ దే విల్ డిక్టేట్ ఈ రాశిలాగా ఆ రాశిలాగా చదువుకునే స్టూడెంట్స్ని చదువుకోకుండా గొడ చుట్టూ తిరగమండం చెట్ల చుట్టూ తిరగమండం అండ్ కాపీలు కొట్టి ఇప్పుడు చూడండి ఐఎమ్ గివింగ్ దిస్ ఇస్ ద ఫస్ట్ వీడియో ఇన్ ద ఎంటైర్ స్పిరిచువల్ ఫీల్డ్ ఇన్ ద తెలుగు ఫీల్డ్ దిస్ ఇయర్ పంచకర కూట మనం స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ నుంచి చూడండి మొత్తం ప్రతి ఛానల్ యూజ్లెస్ ఛానల్స్ కూడా ప్రతి ఛానల్ ఈ వీడియోలో వస్తారో చూడండి ప్రతి యూజ్లెస్ ఫెలో జ్యోతిష్కుడు ముసుగులో ఉన్నటువంటి అంటిపుళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి అసలు సంబంధం లేదనండి గురు పరంపర లేదు హూ ఆర్ యువర్ గురు హూ ఈజ్ అవర్ గురు అంటే చెప్పేవాడు అటువంటి వాళ్ళ వీడియోస్ వస్తాయి చూడండి సో షష్టగ్రహ కూటమైనా ఏ గ్రహ అష్టగ్రహ కూటం ఎప్పుడో రాబోయేది మనం ఏ సేమ్ ప్లాన్ మీద డిఫరెంట్ సోలార్ సిస్టమ్స్ మీద మనం విడుదల చేస్తాం విలాసిటీ చెప్పండి రాగడా అని మనం ఇచ్చాం సి ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను వాట్ ఈస్ ద విలాసిటీ ఆఫ్ జూపిటర్ వాట్ ఈస్ ద విలాసిటీ ఆఫ్ మార్స్ నిరియా ప్లానిటరీ డిగ్రీస్ హింట్స్ కూడా ఇస్తున్నాను ఈ యొక్క ఈ విలాసిటీకి యూనిట్స్ చెప్పండి రా మ్యాగ్నిట్యూడ్స్ నేను చెప్తాను యూనిట్సే యూనిట్స్ ఏ చెప్పను నువ్వు జ్యోతిషం ఎలా చెప్తావు ఏ బేస్ తో చెప్తావు నువ్వు ఇప్పుడు నీకు గురుమహాదశ నడుస్తుందయా గురుమహాదశలో కుజుడు జరుగుతున్నాడు విదశ గురుడు కుజుడు నడుస్తున్నాడు నీకు గురుడు స్పీడ్ ఎంతో తెలియదు దాని యూనిట్స్ దాని దేంతో కొలుస్తారో తెలియదు కుజుడు స్పీడ్ ఎంతో తెలియదు కుజుడు దేంతో కొలుస్తారో తెలియదు నువ్వు జ్యోతిషం ప్రిడిక్షన్స్ ఎలా చెప్పించుకున్నావు బుద్ధి లేని ప్రజలు ఎలా వింటున్నారు ఇది మళ్ళీ మాకు కలగలేదండి రాజులకి మాకు ఫలితాలు రాలేదంటే చదువు రాను దగ్గరికి వెళ్ళి చదువు చెప్పండి మ్యాథ్స్ రాను దగ్గరికి వెళ్ళి మ్యాథ్స్ చెప్పండి నీకు ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనమాట ఇప్పుడు జరగబోయేది అది అంతేగాని భూకంపాలు వచ్చేస్తాయి ఏం నాటకాలు ఆ ప్రతి ఒక్కడు ప్రతి జ్యోతిష్కుడు భూకంపాలు వచ్చేస్తాయి అయిపోద్ది ఆ మొత్తం ప్రపంచం అంతా అస్తవ్యస్తం అయిపోద్ది అస్తగ్రహ కూటమి ఏం ఎందుకు అవలేదు మరి అడిగేవాడు లేడనా ప్రజలు చూసేవాళ్ళు చూస్తున్నారనా సో ద పేక్ ఆస్ట్రాలజర్ ఫేక్ నాలెడ్జ్ ద ఒరిజినల్ నాలెడ్జ్ విల్ బి హైజాక్ చెప్పడం చేతగా చవటాలు చెబుతారనమాట సో ఛానల్స్ కూడా ఎక్కువైపోయి వీడియోలు ఎక్కువైపోయి చెప్పేటటువంటి వాళ్ళు అంతా కూడా స్టాండర్డ్ స్టఫ్ వస్తుంటే మీకు వివేకం ఉన్నటువంటి వాళ్ళు చదువు ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాగొస్తారు వాళ్ళు రారు కదా ఛానల్స్కి రారు సో వీళ్ళు బిజీగా అయిపోతే దే విల్ డిస్గైజ్ దే విల్ ఎలా ఉంటుందంటే వాళ్ళు పండితుల ముసుగులో ఉంటారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ ప్రయోజనం ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రజలకి అందరికి కూడా హౌ కెన్ దే డైరెక్ట్ యూ ఇలాంటివి జరుగుతాయి పంచగ్రహ కూటంలో పతివ్రతల రూపంలో పతితం వ్యాపారస్తుల రూపంలో చోరుగాళ్ళు అంటే అది వ్యాపారం అంటే ఒక పద్ధతి ఉంటుంది ఆడెవడో రాజస్థాన్ నుంచి ఐపీ పెట్టేస్తాడు మార్వాడి బిజినెస్ చాలా బాగుంటుందండి మార్వాడి ఏం తెలుసురా నీకు మార్వాడీ బిజినెస్ బాగుంటుంది నీకు ఎంతమంది మార్వాడీలు తెలుసు నాకు ఐ ఐ విజిటెడ్ ఆల్ ద గుజరాత్ అండ్ రాజస్థాన్ అందులో ఒక టెన్ పర్సెంట్ మనం తీసుకుంటే అక్కడ ఐపీలు పెట్టేసి వచ్చి ఇక్కడ బిజినెస్ పెడతారు ఇక్కడ మంచి నీట్ గా ఇచ్చేస్తాడు ఇక్కడే పుట్టినటువంటి తెలుగువాడి వీడు వీడు బిజినెస్ చేయడం కాదు వయల్ ఎలా చేసేవారండి వ్యాపారం కాంట్లు ఎక్కడ ఉంది మరి ఎందుకు కామెంట్లు మరి ఈ వ్యాపారాల ముందు ఈ మార్బడీల ముందు ఎందుకు నిలబడలేకపోతున్నాడు జనమంతా కూడా వీళ్ళు మేము చెప్పిన స్పీచ్లు మాకే చెప్తారా మీరు కామెంట్ పెట్టే కొంతమంది ఎదవలు ఎవరిని అడగాలిరా మీరు మీకు దమ్ముంటే ఫేక్ ఆస్ట్రాలజర్స్ కాళ్ళు వాళ్ళని అడగండి జ్ఞానం లేనటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వండి పండితులకి రాముడు చచ్చిపోయాడు అంటాడు ఒకడు రాముడు మనిషి అంటాడు ఒకడు రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు రాముడు చచ్చిపోయాడు కాబట్టి జై చెప్పం జోహార్ చెప్తావు అంటాడు ఒకడు పోరం బోక నాకు కూడా ఇదిరా మీరు చెప్పేది అంటే పండితులు పండితులు చెప్తుంటే మీరేమో ఇదని చెప్పి ఇతర మతస్థులు ఇచ్చేప్తారా మీరు రాముడు చచ్చిపోయాడు రా ఒకటి చెప్తాడు రామ రామలింగేశ్వర స్వామి కూడా రాముడు ప్రతిష్ట చేయలేదని హౌ డేర్ యూ బ్లడీ ఫెలో పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి ఫలిమాలని ఇన్కార్పరేటెడ్ పుస్తకాలు తీసుకొచ్చి నాలుగు ఇంగ్లీష్ మొక్కలు నేర్చుకొని తెలుగు మీడియం స్కూల్ లో చదివి సిగ్గులేదు నీకు ఇంగ్లీష్ నేర్చుకుని రామలింగేశ్వర స్వామి కూడా రాముడు కట్టలేదు ఒక వెయ్యి సంవత్సరాలు అయ్యంటదేమో ఇదా ఇలాంటి వాళ్ళ మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేదు గైడ్ చేస్తారా గురువులా మీరు పండితులా మీరు రాముడు నీకులాగ మనిష నాకులాగ మనిష రాముడు తారక రాముడు రాముడు మంత్రము రాముడి కంటే ముందు తారక రామ మంత్రము రాము పుట్టక ముందు నుంచి రామక రామ మంత్రము కృష్ణుడు చచ్చిపోయాడా కృష్ణుడు శవానికి పాండవులు వచ్చేసి ఈ చూసారా నువ్వు చూసావా ఏడు రోజులు కుళ్ళిపోయిందా కృష్ణ శవం పాండవులు వచ్చి అర్జునుడు వచ్చి అంత్యక్రియ చేశారా అక్కడ చూసావా నువ్వు అసలు బెల్ తీర్థం అని సోమనాథ్ క్షేత్రంలో ఏమైనా ఉంటుంది బోర్డు అక్కడ ద లార్డ్ కృష్ణ హెస్ సెంటీస్ పార్ ఇన్ వసుంధర అండ్ హి హాన్ టు అని ఉంటుంది ఇది చెప్పాల్సిన విధానం మెటాఫిజిక్స్ చెప్పకుండా రామ తత్వాన్ని చెప్పకుండా కృష్ణ తత్వాన్ని చెప్పకుండా నువ్వు రాముడు చచ్చిపోయాడు రాముడు మనిషి కృష్ణుడు పదహారు వేల గోపికలతో రొమాన్స్ చేస్తున్నాడు నీలాగా అనుకున్నావా దేవుడంటే వాట్ ఈస్ గాడ్ గాడ్ ఆల్ ఆల్ పవర్ఫుల్ ఓమ్ని ప్రెసెంట్ ఇదిరా దేవుడు అంటే దేవుడు రెండు చేతులు రెండు కాళ్ళు ఉంటాయి రెండు కళ్ళు ఉంటాయి వాట్ ఈస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ అలాగే జ్యోతిష్యం ఎన్ని గ్రహాలు ఉంటాయో తెలియదు ఏ ప్లేన్ మీద ఉంటాయో తెలియదు సోలార్ సిస్టమ్ ఒకళ్ళు చెప్తారు ఏంట ఒకడు ఏమి ఏంటిది తాంత్రిక జ్యోతిషం అని ఒకళ్ళు చెప్తారు క్వాంటమ్ జ్యోతిష్యం అని ఒకళ్ళు చెప్తారు ఎక్కడ చూసాను నేను చాలా డిగ్గింగ్ చేశాను నేను డిగ్గింగ్ చేస్తే ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి పన్నెండు రాశులే ఉన్నాయి అండ్ పన్నెండు ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలు అయ్యే ఉంటాయి మరి ఫేకుగాళ్ళు చెప్తారు అవన్నీ ఫేక్ గాళ్ళని అడగవమ్మా గాళ్ళని అడగండి అరే ఫేకు తాంత్రిక జ్యోతిష్యం ఎందుకు చెప్తున్నావు రా నువ్వు తాంత్రికం అంటే ఏంట్రా అని అడగండి ఇలాంటివన్నీ కూడా విజృంభిస్తాయి క్వాంటం ఫిజిక్స్ ని నివాంటమ్ ఫిజిక్స్ ఇస్ డిఫరెంట్ క్వాంటమ్ పేరు పెట్టుకుని ఎనర్జీ ప్యాకెట్స్ అవన్నీ డిఫరెంట్ ఇట్ ఈస్ అ సబ్జెక్ట్ ఆఫ్ ద సైన్స్ స్టూడెంట్ నాట్ ద డ్యూటీ ఆఫ్ ద ఆస్ట్రాలజర్స్ అండర్స్టాండ్ కాబట్టి ఆస్ట్రాలజర్స్ అంతా కూడా వీళ్ళు ఏదో సిగ్గు లేదు పుస్తకాలు చూస్తానే కానీ చెప్పలేరు ఆడ రాసిన పంచాంగం ఈడిది ఈది ఈడేమో రాహు రోహిణి ఇప్పుడు వెళ్ళిపోతే మూడు గంటల నలభై ఎనిమిది అంటాడు ఇంకో పంచాంగతే మూడు ఒక నిమిషం యాడ్ చేసి మూడు నలభై తొమ్మిది అంటాడు అమెరికా వాళ్ళు ఆడెవడో ప్రాబ్లమ్స్ తీసేస్తానని చెప్పేసి ఆడు వాడు పది లక్షలు తీసుకుంటాడు ఒకడు ఇచ్చేవాడికి బుద్ధి లేదు ముందు నీ కాన్షియస్నెస్ ఏమైంది నువ్వు తీసుకునేవాడిని నిజాయితీగా చెప్పేవాడికి పది రూపాయలు బెటర్ మీరు పంతుళ్ళకి సాంప్రదాయబద్ధమైనటువంటి పంతుళ్ళు ఈ యొక్క జ్యోతిష్కులు ఎప్పుడూ ఉంటారు కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు ఎప్పుడూ ఉంటారు వీళ్ళు కూడా కాబట్టి వాళ్ళకేం కాదు వాళ్ళు ఏదో చెప్తారు గాడిదలు చెప్పుకుంటేనే పోతాయి కుక్కలు మురుక్కుండనే పోతాయి వినేవాడికి వాడికి లోజర్ ఎవడరా అంటే వీడు అనమాట సో ఛానల్స్ లో వచ్చేస్తున్నాయి కదా అని మీరు చూస్తే ప్రజలు మీరు ప్రతి యూట్యూబ్లో చూస్తే ఇలాగే నష్టపోతారు వాడి వ్యూస్ రావాలి కాబట్టి ఒకటి పెడతారు దమ్ముంటే ఉంటే చెప్పమన్నా అలాగా కమాన్ చెప్పండి పంచగ్రహ కూటమికి ఎలా జరుగుతుందని చెప్పండి నో యు కాదు ఐ విల్ కమ్ విత్ ద బుక్స్ ఐ విల్ క్వశ్చన్ యూ ప్రతి ఒక్కడిని బీ కేర్ఫుల్ మోహన్ పబ్లికేషన్ పుస్తకాలన్నీ బట్టుకు వచ్చేస్తాడు పుస్తకాల షాప్ మాదే గొల్లపూడి పబ్లికేషన్ వీరస్వామి గారు వాడు నా స్టూడెంట్ ఆడు మోహన్ రాంబాబు నా స్టూడెంట్ విజయవాడ ప్రతి బుక్ పబ్లిషింగ్ హౌస్ అవి చూసి మాకే చెప్తారు కదండి కామెంట్స్ చెప్పేవాడు వీళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు నడకుండా శాస్త్రాన్ని నేర్చుకోవడం గురు పరంపర ఏది నీ గురు ఎవడు నా గురు మధుర కృష్ణమూర్తి శాస్త్రి ప్రపంచ విజేత చెప్పు నీ గురు కాబట్టి పంచగ్రహ కూటంలో ప్రభావం ఈయన ఆయన ఉత్పాదాలు జరిగిపోతాయి భూకంపాలు జరిగిపోతాయి ఆకాశంలో దృవతారాలు కింద పడిపోతాయి ఈ కాదు కాబట్టి ఈ యొక్క పన్నెండు ద్వాదశ రాశుల వారికి ఈ పంచగ్రహ కూటం వలన జరిగేటటువంటి విడివిడిగా మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటం వలన ఈ మిథున రాశి వాళ్ళందరూ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతారు శుక్రుడు రాహుతో కలిశాడు కదండి మరి మందు శుభ్రంగా కొడతారనమాట ఒక టెన్ పర్సెంట్ మంది అక్రమ సంబంధాలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ మంది ఇవి పెరుగుతాయి మరి ఈ శుక్రుడు రాహు పోయేదాకా కలిసి ఉండేటటువంటిది పోయేదాకా ఇవి ఇలాంటి ఆలోచనలు ఇలాంటివే వస్తాయి అన్నమాట కాబట్టి జ్యోతిష్యం అనగానే ఏమన్నా గురువు గారు శని నాలుగో ఇంట్లో మూడో ఇంట్లో శుభాలు ఇల్లు కొంటారు ఇలాగా ఉండవమ్మా ఇవి కూడా ఉంటాయి పంతులను చెప్పను ఒక్కొక్కడు చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాజ్ ఇట్ ఈస్ శుక్రుడు రాహుతో కలిస్తే ఏం రిజల్ట్ అక్రమ సంబంధాలు ఉంటాయ్ చెప్పనా మందు కొడతాడా కొట్టడా చెప్పనా ఏం నిష్ఠూరాలు చెప్పరా మేము ఒక్కడమే నిష్ఠూరం అయిపోవాలా పంచగ్రహ కూటమి పర్వతాలు పేలిపోతాయి ఆకాశాలు ఊడిపోతాయి ఇయ్యా సో ఇచ్చి ప్రమోషన్స్ చేయించుకోవడం కాదు బి జన్యు పుస్తకాలు పట్టుకొని వస్తాను నేను అడుగుతాను కంపల్సరీ క్వశ్చన్స్ జ్యోతిష్కులను అడుగుతాను మీ ప్రజలు కూడా మిథున్ రాశి వాళ్ళు దాన ధర్మాలు చేస్తున్నారు అసలు మీరు అన్ని అకేషన్ ఆస్తులు ఎలా పెరుగుతాయండి ఇల్లు ఎలా కొనుక్కుంటాం మేము ఇంకా ఎందుకుంటామండి మా పిల్లోడికి జాబ్ రావట్లేదు అక్కడ ట్రంప్ ఉన్నాడు అక్కడ ట్రంప్ ఎన్నాళ్ళు దోచిపడేశారు విదేశీ అమెరికన్ డబ్బు కాబట్టి ఈ నెలలో వృత్తి వ్యాపార ఉద్యోగాలు కిరాణా షాపులు బట్టల షాపులు కళ్ళు షాపులు పబ్స్ రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా బాగుంటాయి తర్వాత ఈ విద్యార్థులు ఇంకేం చదువుతారా బాబు మిదు ఆ పోలీస్ కేసులు సరిపోతాయి ఆడ అలోప్మెంట్లు లవ్ మ్యారేజ్లు మేస్టర్లు చెప్తే వింటారా మీరు పోలీసు వాళ్ళు నాయన అలాంటివి చేయొద్దని చెప్తే వింటారా కాబట్టి ఈ క్రిమినల్ ఛార్జెస్ లో ఈ పోర్టులు చుట్టూ తిరగడం అనేట జరుగుతాయి ఈ మిథున రాశి వాళ్ళు డైరెక్ట్గా వీళ్లే కాకుండా వీళ్ళ తల్లిదండ్రులు చేసినటువంటి తప్పుల వల్ల వీళ్ళ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు ఎలాగ వెళ్ళిపోతాయి అంటే యాక్టింగులు చేసేస్తారు ఈ మిథున రాశి వాళ్ళు తమ భార్యల దగ్గర భర్తల దగ్గర బా ఎంత గొప్పవాళ్ళోనో అనుకుంటారనమాట ఆ తర్వాత తిట్టుకుంటూ ఉంటారు సో ఇదంతా కూడా అశుక్రుడి ప్రభావం నటన ఎన్టీఆర్ శుక్రుడు అంటే ఏంటి మహానటుడు ఎన్టీఆర్ సావిత్రి అక్షినే నాగేశ్వరరావు స్థాయిలో అనమాట ఒక్కొక్కళ్ళు యాక్టింగ్ ఆ తర్వాత భర్తలు కలగానే అనుకోండి వచ్చాడు మా చండశాస్త్రుడు అంతకుముందు మామూలు యాక్టింగ్ అనమాట సో ఈ విధంగా మిథున రాశి వాళ్ళంతా కూడా ఆడబడుచుల పీడపోయింది అత్తగారు పీడపోయింది అనేటటువంటి సంతోషంతో వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఈ యొక్క రాశి వారు మిథున రాశి వారంతా కూడా వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళ చవకబారు తెలివితేటలతో అతి తెలివితేటలతో బ్రహ్మాండంగా మంచిగా ఉన్నటువంటి వ్యవస్థని వాళ్ళ చేతులతో సొంత చేతులతో మీరే పాడు చేసుకున్నట్టుగా మీ ప్రవర్తన ఈ యొక్క పంచగ్రహ కూటం వల్ల వస్తుంది కాబట్టి పంచగ్రహ కూటం అంటే అంతా మంచి ఏం చేయనమ్మా అలాగే మీరు అనుకున్నట్టు అదే మా గ్రహాలు మా చేతిలో ఉన్నాయి మీ చేతిలో ఉంటాయి ఆ గ్రహాలు ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలా ఫలా వ్యాప్త్యర్థం ఏం చేయాలి ఎలా చెయ్యాలి అది దానికోసం తెలుసుకోండి ఫ్రీగా చెప్పబడేటటువంటి జ్యోతిష్యం మంది నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పబడే జ్యోతిష్యం మనది కావలసిన వాళ్ళు వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి ఫోన్ నెంబర్ నాది ఇచ్చానంటే ఫటా ఫటామని పోటేయమని కాదు రియల్ గా సీరియస్గా ఇన్వాల్వ్ అయినాడు చెక్ మై వీడియోస్ అప్పుడు స్పిరిట్ తెలుస్తుంది సంఘ సంస్కరణ రిణవేషన్ రిఫర్మేషన్ ఆఫ్ ద సొసైటీ ఏం ఏమడుగుతారా మీరు నా పెళ్ళానికి ఉద్యోగం వస్తుందా నాకు పెళ్లి అవుతా నాకు డబ్బు నాకు కొడుకు పడతాడా కోళ్ళకి కడుపు వస్తుందా ఇదే కదా జ్యోతిష్యం అడిగేది నువ్వు నేను ధర్మం కోసం నేను పోరాడుతాను కృష్ణుడికి నేను అష్టంటి కింద ఉంటానని ఏమన్నా బా చెప్పే ఒక ఒక్కడుంటాడా ప్రపంచంలో రమణ జ్యోతిషం చెప్పేవాడిని వేదాలు చెప్పేవాడిని పీఠాధిపతుల్ని సన్యాసుల్ని గురువుల్ని ఎప్పుడైనా సరే డబ్బు లేకుండా ధర్మం కోసం నేను కృష్ణుడికి నేను ధర్మ పోరాటం చేస్తానని చెప్పేవాడు అక్కడున్నాడా ఎంతసేపు నా పిల్లలకి ఏమొస్తుంది నాకేమొస్తుంది నా ఆస్తి ఏమొస్తుంది కబుర్లు కాబట్టి మిథున్ రాశి వాళ్ళంతా కూడా పరిహారాలు పంచగ్రహ కూటమి చేసుకోవాల్సింది ఏంటంటే తెలుసా చక్కగా గురుడు జైలు పంపించేస్తాడు కేసుల్లో ఇరికిచ్చేస్తున్నాడు కాబట్టి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి కిలోంప ఈ యొక్క శనగల్ని పసుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మలకి గురువారం నాడు మీరు చక్కగా దానదానం చేసుకోండి మేడి చెట్టుకు నీళ్లు పోసుకోండి మేడి చెట్టు చుట్టూ తిరగండి ఆ గురుదేవుడు అయినటువంటి దత్తాత్రేయుడు గురుచరిత్ర చదవండి ఆ దీని వల్ల మీకు చక్కగా మంచి ఫలితాలు వస్తాయి శుభమస్తు